అందరికీ నమస్కారం. నా పేరు peter Joseph, ఎన్టీఆర్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఆర్ఎస్ఎస్ వ్యవస్థ రాష్ట్రీయ సేవక్ సంఘ్ సంసేవక్ సంఘ్ వందేళ్లు పూర్తి చేసుకుందనేసి నరేంద్ర మోడీ గారు ఆర్ఎస్ఎస్ వ్యవస్థ పండగ జరుపుకుంటూ ఈ దేశ ప్రధాని ఒక ఉన్నత స్థానంలో ఉండి ఒక పనికిమాలిన వ్యవస్థకు మద్దతు తెలుపుతూ, అంటే వారు కూడా దాని నుంచే వచ్చారు కాబట్టి వందేళ్ళు పూర్తి చేసుకున్న ఆ వ్యవస్థ ఏం చేసిందనేసి నరేంద్ర మోడీ గారు గుర్తింపుగా వంద రూపాయల నాణాన్ని విడుదల చేశారని నేను ప్రస్ సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆర్ఎస్ఎస్ వ్యవస్థ ఈ దేశం కోసం ఏం పాటుపడిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మోడీ గారే దా మోడీ గారే దానికి జవాబు చెప్పాలి. స్వతంత్ర ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ భాగం ఎంత, వారు ఏమి చేశారు, ఏ విధంగా ఈ దేశానికి ఉపయోగపడ్డారో నరేంద్ర మోడీ గారు వివరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి వంద రూపాయల నాణం అంటే ఈ దేశ కరెన్సీ, వాడుకలో ఉండే కరెన్సీ మీద ఆర్ఎస్ఎస్ వ్యవస్థకు సంబంధించి దాంట్లో కూడా ఒక లో లోటు ఉంది. మన దేశాన్ని భారతమాతతో కొలుస్తాం అందరం. భారతమాత మూడు రంగుల మువ్వలను జెండాను పట్టుకున్న చిహ్నాన్ని తీసి వ్యవ ఆర్ఎస్ఎస్ వ్యవస్థ జెండాని చేతిలో నిలపడం చాలా బాధాకరం. అంటే వీరు ఏ విధంగా తారుమారు చేస్తున్నారు, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎంతో ప్రా పేరు పొందిన క్విట్ ఇండియా మూమెంట్ ఒక చే ఫోటోని ఆధారంగా తీసుకొని ఆర్ఎస్ఎస్ వ్యవస్థకి సంబంధించి ఆ ఫోటోని కూడా దాంట్లో మెన్షన్ చేయడం మనం చూసినాం. అంటే గొప్ప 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 విషయాలను కూడా ఆర్ఎస్ఎస్ వ్యవస్థ ఎంత ఇదిగా మార్పు చేసి వాళ్ళకు అనుకూలంగా ఎలా మార్చుకుంటారో మనకు అర్థమైపోతుంది. మనం చూసినట్టయితే గతంలో ఆర్ఎస్ఎస్ వ్యవస్థ స్థాపించిన దగ్గర నుంచి ఈ దేశం కోసం పాటుపడింది లేదు. స్వతంత్రం రాకుండా అడ్డుపడిందే వీళ్ళు. స్వతంత్రం రానియకుండా బ్రిటిష్ వారికి తొత్తుగా పనిచేసిందే ఆర్ఎస్ఎస్ వ్యవస్థ. ఆర్ఎస్ఎస్ వ్యవస్థ నేటికి యాభై ఏళ్ల వరకు వాళ్ళ అధికారపు భవనం మీద, అంటే హెడ్ క్వార్టర్ మీద జాతీయ జెండా ఎగరవేయలేదంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా వారికి దేశం మీద ఎంత భక్తి ఉందో. వాళ్ళది ఒకటే, ఈ దేశాన్ని ఒక మతోన్మాది దేశంగా మార్చాలనే ఒకే సిద్ధాంతంతో పనిచేసే ఒక వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ. దానికి పూర్తిగా నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలోని పలు నాయకులు మద్దతు ఇస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. మనం అందరం గ్రహించాలి, ఈ దేశ ప్రజలందరూ. మనం గల గతంలో చూసుకున్నట్టయితే ఆర్ఎస్ఎస్ వ్యవస్థ బ్రిటిష్కి తొత్తుగా పనిచేసి వాళ్ళ బూట్లు నాకి మన స్వతంత్రం కోసం పోరాటం చేసి జైల్లో అనుభవ శిక్షలు అనుభవిస్తున్న స్వతంత్ర యోధములని ఉద్యమకారులని చంపివేయడానికి ప్రణాళికలు పొందింది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ. వారికి తప్పుదోవ పట్టించి, బ్రిటిష్ వారికి తప్పుదోవ పట్టించి మన నాయకులను హరించడానికి ముఖ్య పాత్ర పోషించింది ఆర్ఎస్ఎస్ వ్యవస్థ. మరి ఇదండి ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ప్రజలందరూ గమనించాలి ఒకసారి. వారు ఏ విధంగా మన కరెన్సీని విలువలు తగ్గించడానికి వంద రూపాయల నాణాన్ని అనుకోవచ్చు, ఇది వాడుకంలో లేదు కదా అనేసి. అసలు ఏమి చేసిందని వాడకంలో లేకుండా కరెన్సీ మీద ముద్ర వేయాలి? అసలు వేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ వందేళ్ళు కాబట్టి రెండు వందల ఏళ్ళు పండగ చేసుకోమని చెప్పండి. వాళ్ళ వల్ల ఈ దేశానికి ఉపయోగం ఏమిటి? ఈ దేశ ప్రజలకు ఉపయోగం జరిగిందేంటి? మన దేశానికి వాళ్ళ వల్ల జరిగిన మేలేంటో నరేంద్ర మోడీ గారు తెలపాలి. దేశ ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి దీనిపై గలం విప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.